నమస్తే అండి అందరికీ. ఇక్కడ మనకు మనం ఉంటున్న అపార్ట్మెంట్స్ అంటారు వీటిని. ఇందులో ఫ్యాన్స్ ఉండవు. జనరల్గా కొన్ని అపార్ట్మెంట్స్లో ఫ్యాన్స్ ఉంటాయి. వీళ్ళు మాత్రము సెంట్రల్ ఏసీలు మనకు ప్రొవైడ్ చేస్తారు. ఇలా ఫ్యాన్ మాత్రము పెట్టరు. మనం ఇలా ఫ్యాన్ కావాలనుకుంటే మనం ఇలా వాడుకుంటాము ఫ్యాన్లు ఇలాంటివి. ఇల్లంతా సెంట్రల్ ఏసీ ఉంటుంది, ఫ్యాన్లు అసలే ఉండవు. కొన్ని అపార్ట్మెంట్స్లో ఫ్యాన్లు ఉంటాయి. ఇక్కడ మనం మాత్రము ఇలా ఫ్యాన్లు వాడుకుంటాము. వాళ్ళు మాత్రం మనకి ఇచ్చింది సెంట్రల్ ఏసీ మాత్రమే. ఇది మా బాల్కనీ. బాల్కనీ నుంచి ఇలా బయటకు వస్తాము. అది రోడ్డు. మనకి అపార్ట్మెంట్కి పక్కనే రోడ్డు ఉంటుంది. ఇలా కానీ అపార్ట్మెంట్కి చాలా దూరంగానే ఉంటుంది రోడ్డు. ఇలా హైట్ ఉంటుంది. ఒక మిత్రుడు అడిగాడు, రోడ్డు పక్కనే అపార్ట్మెంట్ ఉంది కదా, మనకు దానివల్ల ఏమో ఇబ్బంది ఏం లేదా అని. ఏం ఇబ్బంది ఉండదు ఇక్కడ. ఇది వచ్చేసి మనకు సిగ్నల్, సెంటర్ సిగ్నల్ ఇది. ఈ సిగ్నల్ దగ్గర నుంచి చాలా స్లోగా వెళ్తుంటాయి వెహికల్స్. ఇదంతా మన అపార్ట్మెంట్స్ ఏరియా. ఇది చాలా దూరం ఉంటుంది. చూడడానికి మాత్రం మనం అక్కడ నుంచి తీస్తే ఇలా కనిపించింది, కానీ దూరంగానే ఉంటుంది. ఇగో ఇంత డిస్టెన్స్ ఉంటుంది. ఇది మా ఇల్లు. మా ఇంటి నుంచి ఇంత డిస్టెన్స్లో రోడ్డు ఉంటుంది. ఇదంతా మా కాలనీ. రోడ్డుకు చాలా దూరంగానే ఉంటుంది. మనం ఆ కింద డౌన్ నుంచి వీడియో తీయడం వలన మనకు పైన వెహికల్స్ దగ్గర నుండి వెళ్ళినట్టు కనిపించాయి. ఇది మా ఫ్లాటు, ఇది మా కాలనీ. ఒకప్పుడు ఎండకి ఇక్కడ నేను సాపేసుకొని మా మనమడు నేను ఆడుకుంటూ కూర్చుంటాం ఇక్కడ. చాలా బాగుంటుంది. ఇలా ఇలా మా ఫ్లాట్ నుండి ఇలా కనిపిస్తుంటాయి వెహికల్స్.
లైట్ కూడా వెళ్తుంది. ఇది మా బాల్కనీ.
బాల్ బాల్కనీ నుండి మా అపార్ట్మెంట్ ఇది.
మా పిల్లలు ఇక్కడ ఎంఎస్ చేయడానికి వచ్చారు. స్టడీస్ కంప్లీట్ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తారు. మా పిల్లలు మమ్మల్ని లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ పిలిపించి అమెరికా కొంత మటుకు సాధ్యమైనంత వరకు కొంత మటుకు చూపించారు. మళ్ళీ మొన్న రీసెంట్గానే జూన్లో వచ్చాము. వచ్చి కొంత మటుకు చూసాము. నవంబర్ నుండి చలి స్టార్ట్ అవుతుంది కాబట్టి నవంబర్లో వెళ్ళిపోతాము హైదరాబాద్కి. నేను అమెరికాలో ఏం చేయను, మా పిల్లలతో పాటు ఉంటాము. మా పిల్లలు జాబ్ చేస్తారు, మేము అమెరికాలో ఖాళీగానే ఉంటాను. హైదరాబాద్లో హైదరాబాద్లో కూరగాయల వ్యాపారం ఉండేది. కూరగాయలు హోండా మార్కెట్ నుంచి తీసుకొచ్చి కూరగాయలు అమ్ముకొని జీవనం కొనసాగిస్తూ ముగ్గురు పిల్లల్ని చదివించుకోవడం జరిగింది. అట్లనే పిల్లలు వారి మేధాశక్తితో అమెరికా వెళ్ళి ఎంఎస్సి చేస్తామనే ఒక ఆలోచనతో వచ్చి ఇక్కడ అమెరికాలో ప్రస్తుతానికి జాబ్ చేస్తారు. ఎంఎస్సి కంప్లీట్ చేసి వారి చొరవతోనే మేము రెండుసార్లు అమెరికా చూడడానికి వచ్చాము. Thank you.